ప్రకటిస్తారు అన్నది.
సార్, ఏంటి దావోస్ పెట్టుబడుల ప్రవాహం అట తెలుగు రాష్ట్రాలకి. మరొక వైపు చిన్నబాబు గారి జన్మదినం వేడుకలు స్విట్జర్లాండ్లో.
యా, చిరంజీవి కూడా ప్రత్యేకించి శుభాకాంక్షలు తెలియజేశారు, ట్వీట్ చేశారు. రాష్ట్ర అభివృద్ధి కోసం లోకేష్ కష్టపడుతున్న తీరును ఆయన అభినందించారు. మీరు ఇక్కడ గుర్తించాలి, అభిమానులు, పవన్ అభిమానులు, లోకేష్ అభిమానులు దాదాపు ముఖాముఖి తలపడి ప్రచారం చేసుకుంటుంటే అన్నయ్య అన్నానంటే అందరికీ అన్నయ్య, ఆయనకు కూడా గ్రీటింగ్స్ చెప్పడం మీరు చెప్పొచ్చు. అంటే వాళ్ళ మధ్య పూర్తి అవగాహన ఉంది అనేది అర్థమవుతుంది. సరే, బర్త్డే గ్రీటింగ్స్ అనేది ఎవరికైనా మర్యాదగా చేస్తారు కానీ, బట్ లోకేష్ను యాజ్ I was telling, నిన్న మొన్న కూడా చెప్పాను, ఒక పట్టాభిషేకం ఆయనకు జరుగుతుంది దావోస్లో. అది అంతర్జాతీయ పెట్టుబడి సమక్షంలో, అంటే కార్పొరేట్ ఫైనాన్స్ క్యాపిటల్ సమక్షంలో రేవంత్ రెడ్డి కూడా ఉండగా అక్కడ చంద్రబాబు నాయుడు పుత్ర ఉత్సాహంతో పట్టాభిషేకం చేస్తున్నారని మీరు తప్పకుండా తెలుసుకోవచ్చు. పైగా ఆయన కూడా కీలకమైన ఇంటర్వ్యూలు ఇస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు అంతర్జాతీయ విషయాల మీద కూడా. ఇప్పుడు అది ఉదాహరణకు అమెరికాలో ఈ వీసా సమస్య వస్తే ఏం జరుగుతుందో చూద్దామని కూడా ఆయన చెప్పారని అంటున్నారు. సో ఇంటర్నేషనల్ ఇంటరాక్షన్కి ఇది వేదికగా ఏర్పాటు చేసినట్టున్నారు. ఇంకా కొనసాగుతుంది. ఇంకా రెండోది టీమిండియా. మోడీ గారి థీమును చంద్రబాబు గారు పట్టుకొని అక్కడ టీమిండియా సమావేశం. అక్కడ కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీజేపీ ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, ఈయన చంద్రబాబు నాయుడు, వీళ్ళందరూ కలిసి ఒక సమావేశం వీళ్ళతో జరిపినప్పుడు మేము పార్టీలు వేరైనా కానీ మేము టీమిండియాగా ఉంటామని చంద్రబాబు అక్కడ చెప్పి, దానికి దాదాపు ఆయన ఒక అనధికార నేతలాగా వీటన్నిటికీ అశ్వని వైష్ణవ్ కూడా ఉన్నట్టున్నాడు అక్కడ. కాబట్టి కొంచెం షో పెద్దగానే, దావోస్ షో భారీగానే జరిగిందని మనం భావించవచ్చు. అక్కడ రేవంత్ రెడ్డి కూడా తన ముద్ర వేయడానికి ప్రయత్నించడం మనం గమనిస్తాం. వాస్తవంగా ఈరోజు సిపిఎం రాఘవులు వాళ్ళ పత్రికకు ఇంటర్వ్యూ ఇచ్చారు. అందులో మాట అన్నారు, రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ మీద దూసుకుపోతున్నంతగా బీజేపీ మీదకి దూసుకుపోవట్లేదు అనే అభిప్రాయం ఉంది, కొంచెము మెతక వైఖరి అనుసరిస్తున్నారు అని. మీరు ఏమంటారు అంటే, జాతీయంగా బీజేపీకి కాంగ్రెస్ ప్రధానమైన పెద్ద ప్రతిపక్షంగా ఉంది కదా, కాబట్టి రేవంత్ రెడ్డి కొంచెం అటు ఇటు అయినా కానీ కాంగ్రెస్ బీజేపీ కలిసిపోవడం దాదాపు సాధ్యం కాదని రాఘవులు జవాబు చెప్పారు దానికి. అంటే ఆ ప్రశ్న తోసేయలేదు ఆయన, ఆ ప్రశ్నకు కూడా జవాబు ఇచ్చారు. దానికి తగినట్టే టీమిండియాలో అక్కడ రేవంత్ రెడ్డి జాయిన్ కావటం కూడా మనం గమనిస్తాం. అందులో ఆయన లోకేష్ కన్న కొడుకు అయితే రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు రాజకీయ
అవును, గురువు లాంటి వాడు.
గురువు లాంటి వాడు కదా, కాబట్టి వీళ్ళంతా అక్కడ కాలం అదే కదా
గురువు అంటే మళ్ళీ ఆయన ఒప్పుకోరు, లాంటి వారు అనియాలి.
గురువు అంటే మళ్ళీ ఎన్డీఏలో ఉన్న ముఖ్యమంత్రిని, కానీ అన్నా అనకపోయినా ఏ పేరుతో పిలిచినా వాళ్ళ అనుబంధం జగద్విదితం.
అవును అవును.
వాళ్ళ అనుబంధానికి ఏమీ ఒకసారి రేవంత్ రెడ్డి అన్నారు నాతో స్టూడియోలో, మా మీడియాతో ఎక్కువ మాట్లాడేవాళ్ళు కదా సార్, ఎవరు ఏం మాట్లాడితే ఏం సార్, నేను ఈ స్థితిలో ఇలా ఉండడానికి దీనికి చంద్రబాబు నాయుడు ఉంటేనే నేను ఇలా ఉండగలుగుతాను. ఇవన్నీ జరగక ముందు, ఇంకా రాష్ట్ర విభజనకు ముందు 2010-11 ఆ ప్రాంతాల్లో మాట చెప్తున్నాను నేను. సో అంత ఇదిగా ఉన్నాడు ఆయన, దానికోసం చాలా డక్కా ముక్కీలు తిన్నాడు. సో ఈ టీం అక్కడ సమావేశం అవటం. కానీ ఇంకోటి మీరు చూస్తే రాజకీయంగా అల్లు అర్జున్ అరెస్టును చంద్రబాబు కూడా ఖండించాడు కదా అని రేవంత్ రెడ్డిని అడిగితే, దూరంగా ఉన్నవాళ్ళు తెలిసి పై పైన ఏదో మాట్లాడుతుంటారు, సూపర్ఫిషియల్ కామెంట్స్ చేస్తుంటారు, ఊపర్ బాత్ కర్తా హై, దాన్ని మేము సీరియస్గా తీసుకోకూడదు, తప్పనిసరి పరిస్థితుల్లోనే మేము అరెస్ట్ చేసామని మళ్ళీ సమర్థించుకున్నాడు ఆయన. అక్కడ అమరావతి మాకు పోటీయే కాదు, ఆంధ్రప్రదేశ్ మాకు పోటీయే కాదు, నా పోటీ వేరే దేశాలతో లేదా పెద్దవాళ్ళతో అని ఆయన చెప్తున్నాడు. కాబట్టి కలిసి ఉండటము రాజకీయ సుహృద్భావం, I mean వ్యక్తిగత సుహృద్భావమే తప్ప రాజకీయంగా మేమే అన్నట్టుగా ఉంది. రెండవది, 1 లక్ష కోట్లు మాకు పెట్టుబడులు వస్తాయి, దాదాపు 60-70 వేల కోట్లు తెలంగాణకు వస్తాయని ఇక్కడ ప్రచారం జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్కి ఇంకా చాలా ఎక్కువగా వస్తాయని వాళ్ళు చెప్తున్నారు. ఇవన్నీ వాస్తవ రూపం దాల్చినప్పుడు మనం లెక్కేసుకోవాలి. ఇవన్నీ ప్రాథమికమైన ఒప్పందాల అవగాహనలుగానే మనం భావించాల్సి ఉంటుంది. ఇంకో ఇంట్రెస్టింగ్ థింగ్ ఏమంటే, మేఘా ఇంజనీరింగ్ కంపెనీతో రేవంత్ రెడ్డి ఒప్పందానికి రావడానికి దావోస్ అక్కర్లేదు కదా, హైదరాబాద్లో చక్కగా కుదుర్చుకోవచ్చు.
సార్,
అందుకని కొన్ని సందర్భాల్లో వీళ్ళే అక్కడ చంద్రబాబు బిల్ గేట్స్ని కలవడం అనుకో, ఎప్పుడు ఆయన బిల్ గేట్స్ని కలుస్తూనే ఉంటాడు, ఇంకా అదొక అబ్సెషన్ ఆయనకు.
అవును
కాబట్టి జరిగింది, ఒక ప్రయత్నం అయితే జరిగింది.
సార్. సార్ ఏంటి దర్శకుడు ఆర్జీవీకి జైలు శిక్ష అట. 2018లో నమోదైన చెక్ బౌన్స్ కేసులో ఆర్జీవీని దోషిగా తెలుస్తూ ముంబై అంధేరి కోర్టు తీర్పు. ఆర్జీవీపై మహేష్ చంద్ర అనే వ్యక్తి ఫిర్యాదు చేశారు. ఒక్కసారి కూడా విచారణకు ఆర్జీవీ హాజరు కాలేదు. ఆగ్రహం వ్యక్తం చేసిన న్యాయస్థానం నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ. ఏదో ఏపీలో అరెస్ట్ అవుతారు ఈయన, అక్కడ ఏదో జరుగుతుంది, 8 కేసులు ఉన్నాయన్నారు. కట్ చేస్తే ముంబైకి వెళ్ళింది.
ఆర్జీవీకి కొంచెం రాహుకాలంలో నడుస్తున్నాడు ఆయన. వ్యూహం సినిమా అది, దాని మీద ఏపీ పోలీసులు, ఏపీ సిఐడి వాళ్ళు ఒక కేసు పెడుతున్నారు. వైసీపీ మీద జరిగే దాడుల్లో భాగంగా ఆర్జీవీని కూడా వాళ్ళతో కలిపి పెట్టడము, ఆ డిజిటల్ కార్పొరేషన్తో చేసుకున్న ఒప్పందం, ఇవన్నీ వాటి మీద ఇదంతా ఉంది. ఈ సమయంలో ఇది రావడం ఆర్జీవీకి ఎదురు దెబ్బే ఖచ్చితంగా. సరే, లీగల్గా అంటే నాన్ బెయిలబుల్ అయినా వెళ్ళి ఒకసారి అరెస్ట్ అయ్యి వెంటనే ఇది పొందొచ్చు, ఉపశమనం కూడా పొందే అవకాశం ఉంది. కానీ కేసుల్లో ఈ చెక్ బౌన్స్ని చాలా సీరియస్గా తీసుకోవాలని ఈ మధ్య కోర్టు ఒక వైఖరి తీసుకుంది. ఎందుకంటే ఆర్థిక నేరం కింద చూడాలి దీన్ని అని. మరి ఇది 2018 నుంచి అంటే 7 ఏళ్ల నుంచి ఈయన తేలిగ్గా తీసుకున్నారా, లీగల్గా ఏమన్నా గ్యాప్ వచ్చిందా, మరి అలాంటి వివరణ ఏమన్నా ఇవ్వచ్చు. శ్రీ ఫిలిమ్స్ ఎవరికో ఇచ్చారట, దాని మీద ఎన్నిసార్లు పిలిచినా ఆయన వెళ్ళలేదు.
కొంత ఆర్థిక సమస్యలు కూడా దీనికి కారణమై ఉండొచ్చు. ఇట్లాంటివి కథలన్నీ కూడా వినిపిస్తున్నాయి. ఆర్జీవి మధ్యకాలంలో చాలా లో ప్రొఫైలే కాదు, కొంచెం పశ్చాత్తాపంలో, కొంచెం ఆత్మవిమర్శలో ఉన్నాడు. ఈ మధ్య ఆయనకు ఆ సత్య, అప్పుడు జేడీ చక్రవర్తి, మనోజ్ బాజ్పాయి మొదట వచ్చిన దాంట్లోనే కదా సత్య పెద్ద సంచలనం అప్పుడు, సత్య, సర్కార్, కంపెనీ ఇట్లాంటివన్నీ. అసలు అది తీసింది నేనేనా, అలాంటివి తీసిన వాడిని నేను ఇలాంటి పరిస్థితికి ఎలా వచ్చానని ఆర్జీవి దాదాపు చాలా పశ్చాత్తాపంగా మాట్లాడాడు అని మీడియా అంతా విస్తృతంగా చెప్పింది. ఆయన మాట్లాడాడు కూడా మీడియాతో సూటిగా, what a fall my dear అని నేను ఎప్పుడు అంటుంటా కదా, మీతో చాలాసార్లు అన్నాను, what a fall my dear అని మనందరం అన్న మాట ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ తనకు తానే అనుకుంటూ ఉన్నారు. కానీ కోర్టు అయితే ఈ పశ్చాత్తాపాలకి ఏం కరిగిపోదు కదా, అక్కడ లీగల్గా ఏదో ఒకటి చేయాలి. ఆయన వెళ్ళి దానికి హాజరై ఒకసారి చెప్పి వాళ్ళ దగ్గర అనుమతి తీసుకొని రావాల్సిందే, ఇంకా వేరే మార్గం ఏం లేదు. ఈ ఆర్థిక విషయాలు వీటిలో సీరియస్గా ఉండటం కూడా ఒకటి చాలా కీలకమైన అంశమే. ఆర్జీవీ విమర్శకులు, ముఖ్యంగా వైసీపీ వ్యతిరేకంగా ఉండే రాజకీయ ప్రత్యర్థులు దీన్ని తప్పకుండా తీవ్రంగానే మాట్లాడతారు. ఇంకొకటి, ఓ పద్ధతి లేకుండా పోయింది ఇటీవల కాలంలో ఆయనకు. ఎంతో కొత్త నూతనత్వంతో ప్రయోగాత్మకంగా ప్రకాశించిన దర్శకుడు తనకు తాను ఆ తీవ్రత తగ్గిపోయి ఒక ద్వితీయ శ్రేణి సెకండ్ ర్యాంకుకు తగ్గిపోయాడు, థర్డ్ ర్యాంకుకు తగ్గిపోయాడని ఇప్పుడు ఆయన కూడా అన్నారు. కాబట్టి అక్కడికి వెళ్ళి ముందు anticipatory bail, I mean bail arrest అయ్యి తీసుకోవాలి, లేదా కోర్టు దగ్గర అయినా క్షమాపణ పొంది బెయిల్ తెచ్చుకోవాలి. చేస్తారేమో మనం చూడాలి. అప్పటికి కూడా కేసు పెట్టిన వాళ్ళు కూడా సాటిస్ఫై అవ్వాలి కదా. లేదు మాకు 5 ఏళ్ళు రానివాడు ఇప్పుడు ఎలా వస్తాడు, కాబట్టి ఇప్పుడు వదిలిపెట్టకండి అని కూడా వాళ్ళు ఇన్సిస్ట్ చేయొచ్చు. అప్పుడు కోర్టు ఎలా స్పందిస్తుంది? తక్షణమే ఏమైనా ఎదురు పెట్టడానికి డబ్బులు, ఇవన్నీ ఆర్థిక అంశాలు కూడా చాలా ఉన్నాయి. చూడాలి మరి వీటన్నిటికీ ఆయన ఎలా స్పందిస్తాడు. ఆర్జీవీ అభిమానులు మటుకు అమ్మ మా గురువు గారు మళ్ళీ గతంలో లాగా చేయాలి అని సంతోషంగా మాట్లాడారులే, కొంచెం ఆలోచిస్తారేమో అని సంతోషిస్తుంటే ఇప్పుడు ఆయనకు పులి మీద పుట్టలాగా ఈ కేసు అరెస్ట్ వచ్చింది.
అంటే.